mbk news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
ఎన్నికలు వచ్చాయంటే రాజకీయ నాయకులు ఆచరణకు సాధ్యం కాని హామీలు గుప్పిస్తూ ఓటర్లని మభ్యపెడుతున్నారని ఆలిండియా ప్రజా సేవా సమితి జాతీయ అధ్యక్షులు pulimamidi somanna అన్నారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు ప్రజలకు మాయమాటలు చెప్పి మోసం చేస్తున్నారని ఆయన విమర్శించారు. ప్రజలు ఏది చెప్పినా వింటారని నాయకులు అనుకుంటే పొరపాటునని హెచ్చరించారు. ఓటర్లను చైతన్యపరిచేందుకు ప్రజాసేవ సమితి తనవంతు రాజకీయ పార్టీలని మార్పు చేస్తే నాయకులు ప్రజలకు సేవ చేస్తారని అన్నారు. ప్రజలకు అందజేసే పథకాలు ఒకేసారి అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ రఫీ పాల్గొన్నారు.
ఆల్ ఇండియా ప్రజాసేవ సమితి జాతీయ అధ్యక్షుడు pulimamidi somanna. రాజకీయ పార్టీ వాళ్ళు మోసాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పైన ఒక వీడియో ఇస్తున్నా. భారతదేశం ఆల్ ఇండియా ప్రజాసేవ సమితి జాతీయ అధ్యక్షుడిని కొన్ని సమస్యలు రాజకీయ పార్టీ వాళ్ళ సమస్యలు చెప్పడం జరుగుతుంది. దయచేసి భారతదేశంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులకు దండం పెట్టి చెప్తున్నా, దయచేసి వినండి. భారతదేశంలో ఎలక్షన్లు వచ్చినప్పుడు భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీ వాళ్ళు భారతదేశం ప్రజలకు దండాలు పెట్టి మాయమాటలు చెప్పి లేనిపోని ఆశ కల్పించి ఓట్లు వేయించుకొని అధికారం చేపట్టి లక్షల కోట్లు సంపాదించుకొని రాజభోగాలు అనుభవిస్తూ భారతదేశం ప్రజల గురించి ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు. ఈరోజు భారతదేశంలో రాజకీయ పార్టీ వాళ్ళు రాజభోగాలు అనుభవిస్తున్నారంటే అది భారతదేశం ప్రజలు పెట్టే భిక్ష అని మీ రాజకీయ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. మీ రాజకీయ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైనా మీ రాజకీయ పార్టీ వాళ్ళకు నీతి నిజాయితీ ఉంటే, మీరు కూడా ఒక మనిషిగా భావిస్తే, ప్రజలు ఓట్లేస్తే మేము అధికారంలో భావిస్తే, ప్రజలు ఓట్లేస్తే మీరు లక్షల కోట్లు సంపాదించిన భావిస్తే, ప్రజలు ఓట్లేస్తే మేము రాజభోగాలు అనుభవిస్తున్నా భావిస్తే ప్రజల పాలన చేయండి, పేదరికం పోగొట్టండి. పేదరికం పోయినాడు పేదరికం పోయినాడు మీ రాజకీయ పార్టీ వాళ్ళు ప్రజల పాలన చేసిరని ప్రజలు భావిస్తారు, గుర్తుపెట్టుకొని. లేదు ప్రజలు పిచ్చోళ్ళని, ప్రజలు మందు పోస్తే ఓట్లేస్తారని, ప్రజలు డబ్బులు ఇస్తే ఓట్లేస్తారని మీ రాజకీయ పార్టీ వాళ్ళు భావిస్తే ఏదో ఒక రోజు ప్రజలు కన్ను తెరుస్తారు. కన్ను తెరిచిన రోజు మీ రాజకీయ పార్టీ వాళ్లకు సరైన గుణపాఠం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోరు. నా వ్యక్తిగతంగా మీ రాజకీయ పార్టీ వాళ్లకు నేను ఒకటి చెప్తున్నా, భారతదేశం ప్రజలకు ఎలక్షన్ వచ్చినప్పుడు పది రకాల పథకాలు చెప్పడం జరుగుతుంది. ఓట్లు వేయించుకొని అధికారం చేపట్టిన తర్వాత పథకాల విషయం మర్చిపోయి ఒకటో రెండు రెండు పథకాలు అమలు చేసి ఏ రాజకీయ పార్టీ అధికారం ఉంటే ఆ రాజకీయ పార్టీ కార్యకర్తలకు ఇచ్చి ఆ పథకాల గురించి మర్చిపోతున్నారు, ప్రజలు మర్చిపోతున్నారు. ఇప్పటికైనా మీ రాజకీయ పార్టీ వాళ్ళకు నీతి నిజాయితీ ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు చీమునెత్తులు ఉంటే, ప్రజలకు ఏ పథకాలు అయితే అమలు చేసే దమ్ముందో ఆ పథకాలు చెప్పండి. ఆ పథకాలు కూడా ఒక పేద కుటుంబం వాళ్లకు, ఒక మధ్యతరగతి వాళ్లకు పెట్టండి. ఆ పథకాలు కూడా అమలు చేసినప్పుడు ప్రజలకు నూటికి నూరు శాతం ఒకటేసారి అందాలి. అందినప్పుడు ప్రజలు కూడా రాజకీయ పార్టీల మీద ఒక నమ్మకం వస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి భారతదేశ ప్రజలారా, భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీ వాళ్ళు నిత్యం ప్రజలను మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి భారతదేశంలో ప్రతి కుటుంబ సభ్యులకు దండం పెట్టి చెప్తున్నా, ఏ రాజకీయ పార్టీ అయినా ఐదు పది సంవత్సరాల కంటే ఎక్కువ అధికారం ఉంచొద్దు. దయచేసి మీ పెద్ద మనసుతో ఆలోచించండి. భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకైనా ఐదు పది సంవత్సరాల కంటే ఎక్కువ అవకాశం ఇవ్వద్దు. మూడోసారి అవకాశం ఇస్తే ప్రజలకు నష్టం జరుగుతుంది, భారతదేశం నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి భారతదేశంలో ప్రతి కుటుంబ సభ్యులను దండం పెట్టి మరోసారి చెప్తున్నా, దయ ఈసారి మార్పు చేయండి, భారతదేశం కాపాడండి, భారతదేశం ప్రజలను కాపాడండి. జై భారతదేశం.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.